స్థిరమైన పునాది నీవు, నీ మీదే నా జీవితము అమర్చుచున్నావు. సీయోనులో స్థిరమైన పునాది నీవు, సీయోనులో స్థిరమైన పునాది నీవు, నీ మీదే నా జీవితము అమర్చుచున్నావు. నీ మీదే నా జీవితము అమర్చుచున్నావు. సీయోనులో స్థిరమైన పునాది నీవు. దయచేసి అందరం చప్పట్లు కొడదాం. ఒక రెండు చరణాలు అందరం కలిసి పాడి శ్రేష్టమైన విలువైన దేవుని మాటలు మనం విందాం. కడలి లేని కడగండ్లు లేని కల్లోల స్థితిగతులు దరికే రాని, కడలి లేని కడగండ్లు లేని కల్లోల స్థితిగతులు దరికే రాని, సువర్ణ వీధులలో నడిపించెదవా నా యేసయ్యా. సువర్ణ వీధులలో నడిపించెదవా నా యేసయ్యా. సీయోనులో స్థిరమైన పునాది నీవు. దేవుని రాజ్యములో కలతలు కన్నీళ్లుండవు. ఆ రాజ్యములో ఆకలి దప్పులు లేని రాజ్యం అది.
Praise the Lord. కలతలు లేని, కన్నీరు లేని, ఆకలి దప్పులు అసలే లేని, కలతలు లేని, కన్నీరు లేని, ఆకలి దప్పులు అసలే లేని, నీ శాశ్వత రాజ్యముకై సమకూర్చుచున్నావా నా యేసయ్యా? నీ శాశ్వత రాజ్యముకై సమకూర్చుచున్నావా నా యేసయ్యా? సీయోనులో స్థిరమైన పునాది నీవు, సంఘ ప్రతిరూపము పరమ యెరూషలేము, సంఘ ప్రతిరూపము పరమ యెరూషలేము. సౌందర్య సీయోనులో నీ మనోహరమైన ముఖము దర్శింతును. సౌందర్య సీయోనులో, సౌందర్య సీయోనులో, సౌందర్య సీయోనులో నీ మనోహరమైన ముఖము దర్శింతును. నీతోనే నా నివాసము, నిత్యము ఆనందమే. నీతోనే నా నివాసము, నిత్యము ఆనందమే. నీతోనే నా నివాసము, నిత్యము ఆనందమే. నీతోనే నా, నీతోనే నా, నీతోనే నా, నీతోనే యేసయ్యా, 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 నీతోనే నా నివాసము, నిత్యము ఆనందమే. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఒక 10-15 నిమిషాలు మీతో కొన్ని మాటలను పంచుకుంటాను సమయ సందర్భాన్ని బట్టి. దేవుని దాసులు వాక్యాన్ని చదివించారు. 39వ కీర్తన 4, 5 వచనాలు ఇందాక వాక్య భాగంలో మనం ధ్యానం చేసుకున్నాం. మరొకసారి ఆ మాట నేను చదువుతున్నా చూడండి. 39వ కీర్తన 4వ వచనం. యెహోవా, నా అంతము ఎట్లుండునది, నా దినముల ప్రమాణము ఎంతైనది నాకు తెలుపుము, నా ఆయువు ఎంత అల్పమైనదో నేను తెలుసుకొని కోరుచున్నాను. చదవబడినటువంటి వాక్య భాగంలో భక్తుడైన దావీదు ఆయన ఏ కీర్తన రాసినా ఆ కీర్తన వెనక ఒక గొప్ప అనుభవాన్ని ఆయన అనుభవించి ప్రతి కీర్తన రాస్తాడు. మీరు వాక్య జ్ఞానంతో కాస్త ఆలోచించగలిగితే ప్రతి కీర్తన వెనక చాలా ఒక గొప్ప పాఠాన్ని మనం నేర్చుకోవచ్చు ఆత్మీయతలో. ఈ మాటలో చదివినటువంటి మాటలో ఒక విలువైన మాట భక్తుడైన దావీదు రాస్తారు. ఏమనంటే, దేవా, నా అంతం అనేది ఎట్లుంటుందో నాకు తెలుపు, నా దినముల యొక్క ప్రమాణం ఎంతైందో నాకు తెలుసుకోవాలని ఆశగా ఉందని ఒక మాట ఈ కీర్తన గ్రంథం ఈ వచనాలు మనం చూస్తాం. భూమి మీద మనం బ్రతుకుతున్న ఈ దినాల్లో దేవుని బిడ్డలుగా మనం దేని దేని గురించో తెలుసుకోవాలని ఆశపడతాం, ఆలోచిస్తాం. బాగా మనసు పెట్టి కొద్ది నిమిషాలు వినండి. లోకంలో ఏదేదో సంపాదించాలని, ఏదేదో సాధించాలని, దేని దేని కొరకు మనుషులు ఈ లోకంలో ప్రయాసపడుతున్నారు. కానీ ఒక్కసారి భక్తుడైన దావీదుని కనుక మనం అడగగలిగితే, అయ్యా నువ్వు దేని గురించి నువ్వు ప్రాకులాడుతున్నావు, ఏ విషయం కొరకు నువ్వు వెతకాలని ఆశపడుతున్నావు అంటే, ఆయన హృదయ అంతరంగంలో చూస్తున్న మాట ఏంటంటే, సాక్షాత్తు దేవునితో తను చెప్తున్న మాట ఏంటంటే, దేవా నా జీవితం యొక్క ముగింపు ఎలా ఉంటుందో నేను తెలుసుకోవాలని ఆశపడుతున్నాను అయ్యా అని తన గుండెల్లో నుంచి వస్తున్న మాట ఇది. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, ఒక మాట నేను మీతో చెప్పాలనుకుంటున్నాను. ఈ లోకంలో మనుషులుగా మనం బ్రతుకుతుండగా ఎన్నో ప్రయాణాలు మనం చూస్తున్నాం, ఎన్నో ప్రయాణాలు మనం చేస్తున్నాం. ఒక ప్రయాణాన్ని ప్రారంభించిన వ్యక్తి ఆ ప్రయాణాన్ని సురక్షితంగా ముగించుకొని గృహానికి వచ్చేంత వరకు ఆ మనిషి యొక్క క్షేమ కాలాలు ఆ మనిషి చేతిలో ఉండవు. ఆలోచించండి, పొలం పనికి వెళ్ళినటువంటి ఒక వ్యక్తి క్షేమంగా మరల ఇంటికి తిరిగి వచ్చేంత వరకు ఒక మనిషి యొక్క ఊపిరి కానీ ఒక మనిషి యొక్క జీవం కానీ ఆ మనిషి చేతిలో లేదు. కొంతమంది ఇప్పుడే వెళ్ళొస్తామంటారు, కనీసం ఒక మాట చెప్పకుండా అలాగే లోకానికి వెళ్ళిపోతారు. నేను అంటానండి, ఎక్కడ ఏ మరణం మనకు సంభవిస్తుందో తెలియదు.
అది ధనవంతుడికైనా పేదవాడికైనా, శ్రీమంతుడికైనా లేనివాడికైనా, ధనికుడికైనా లేకపోతే దరిద్రుడికైనా, ఏ విధము చేతనైనా కూడా మరణం అనేది సంభవిస్తుంది. కానీ ఈ లోకంలో మనిషి అన్నిటికీ భయపడుతున్నాడు, కానీ మరణానికి అనే దానికి భయపడట్లేకపోతున్నాడు. నేను ఒక మాట చెప్తాను. భక్తుడైన దావీదు అంటాడు, దేవా నా ముగింపు ఎలా ఉంటుందో ఒకసారి నాకు తెలిపోయాను అంటారు. నేను అంటాను, మనిషికి మరణం మీద భయం ఎప్పుడు వస్తుందంటే, నా వైపు చూడండి, మనం రోడ్డు మీద ఒక ప్రయాణం చేస్తూ ఉన్నాం, బాగా మనసు పెట్టి వినాలి. ఒక ప్రయాణం చేస్తున్నప్పుడు అనుకోకుండా మన కళ్ళ ముందు ఒక పెద్ద భయంకరమైన యాక్సిడెంట్ జరిగిందండి. ఆ యాక్సిడెంట్లో ఒక వ్యక్తి చనిపోయి కాలో చేయో ఇరిగి భయానకంగా రక్తపు మడుగుల్లో కొట్టుమిట్లాడుతూ చావు బ్రతుకుల్లో ఉన్నాడు. ఆ మరణం చూచిన తర్వాత ఎంత దూరానున్న వ్యక్తికైనా కళ్ళకు కట్టినట్టుగా చూచిన తర్వాత గుండెల్లో ఒక భయం పుట్టుకొని వస్తుంది. ఏంటో చెప్పనా? రేపు నా బ్రతుకేమవుతుందో, రేపు నేను ఎలా మరణిస్తానో, రేపు నా జీవితం ఎలా ఉంటుందని ఒక మరణ భయం అనేది మనిషికి పుట్టుకొస్తుంది. మీరు లోతుగా ఆలోచించగలిగితే, మరి దావీదు ఏమి చూచి మరణం గురించి అడుగుతున్నాడు దేవుడిని దావీదు? ఒకసారి ఆలోచించండి. ఏ మరణ భయం అతనికి తెలిసి, దేవా నా అంతము ఎలా ఉంటుందో ఒకసారి నాకు తెలుపు, నా ముగింపు ఎలా ఉంటుందో ఒకసారి నాకు అనుగ్రహించయ్యా, అసలు నేను ఈ భూమి మీదకి వచ్చి ఎన్ని దినాలు గడిచిపోయాయో, ఇక ఎంతకాలం నేను ఈ భూలోకంలో బ్రతుకుతాను, దేని కొరకు నేను బ్రతకాలో ఒక్కసారి నా జ్ఞాన హృదయం తెరవబడినట్లుగా నా జీవిత ప్రమాణం యొక్క పరిమాణం ఎంతైందో ఒక్కసారి నేను తెలుసుకోవాలని ఆశపడుతున్నానయ్యా అని తన మరణం గురించి మాట్లాడుకుంటూ వచ్చాడు. నేను ఆలోచన చేసినప్పుడు దావీదు తన జీవిత ముగింపు గురించి ఎందుకు ఆలోచిస్తున్నాడంటే, ఆయన ముందు ఏదో కొన్ని విపత్కరమైన మరణాలు జరిగాయి. నేను చాలా మాటలు అనుకున్నాను, కానీ సమయ సందర్భాన్ని బట్టి ఒక రెండు మాటలు చెప్తానండి, బాగా మీరు మనసు పెట్టి వినండి. దావీదు దేన్ని బట్టి ప్రభువా నా యొక్క అంతము ఎలా ఉంటుందో నాకు తెలుపుమని ఎందుకు మరణ దినము గురించి దావీదు వేడుకుంటున్నాడంటే, ఆయన ముందు ఒక రాజు బ్రతికాడు. ఆయనే ఇశ్రాయేలీల మొట్టమొదటి రాజు. ఎవరైనా? సౌలు. బాగా మనసు పెట్టి వినండి, ఎవరండి ఆయన? సౌలు. ఆయనకి ఇవ్వబడిన కృప, ఆయనకి ఇవ్వబడిన అవకాశాలు చాలా గొప్పవి. ప్రపంచంలో ఎవరిని దేవుడు రాజుగా చేయకపోయినా తన దేవుని ప్రజల్ని, దేవుని రాజ్యాన్ని పరిపాలించడానికి ఇశ్రాయేల్ని అనేక మంది రాజులు పరిపాలిస్తే అందులో ప్రథమ స్థానాన్ని దేవుడు సౌలుకు దయచేశాడు. ఒక భాగ్యవంతుని కుమారుడుగా, గొప్ప అధికారము కలిగిన వాడుగా, రాజ్యభారాన్ని మోసే ఒక రాజుగా సౌలుని దేవుడు అభిషేకిస్తే, ఆ సౌలు యొక్క జీవిత దినాలు గడిచే కొలది గడిచే కొలది అతనిలో ఒక స్వార్థం, అతనిలో ఒక అసూయ అనేది ఏలుబడి చేయటం ప్రారంభించింది. లోతుగా మీరు మనసు పెట్టి ఆలకించగలిగితే ఈ సౌలు యొక్క జీవిత దినాలు గడిచే కొలది దావీదు మీద సౌలు యొక్క విషపు చూపు కానివ్వండి, దావీదు మీద సౌలు యొక్క కుట్ర కానివ్వండి, ఆ అసూయ జీవితం అలాగా గడిచిపోతుంది. సమయాన్ని బట్టి నేను క్లుప్తంగా ఇలా వివరిస్తున్నాను మీతో. సౌలు యొక్క ముగింపు ఎంత భయానకంగా మార్చబడిందంటే, యుద్ధరంగములో ఏ కత్తి చేతబట్టుకున్నాడో అదే కత్తి మీద పడి చనిపోయే స్థితికి వచ్చాడు రాజైన సౌలు.
ఆ మరణాన్ని ఎవరు చూశారు చెప్పండి? దావీదుకు తెలుసు ఆ మరణం, గ్రామంలో ఉన్న ప్రజలకు తెలుసు ఆ మరణం ఎలా జరిగిందో, చుట్టుపక్కల చూస్తున్న ప్రజలకు తెలుసు. ఇప్పుడు దావీదు గుండెలోకి వచ్చిన ఆలోచన, దావీదు గుండెలోకి వచ్చిన భయం ఏంటో చెప్పనా? నాకంటే గొప్పవాడు రాజు, ఆ రాజుకే అంత గతి పడితే రేపు నా గతి ఎలా ఉంటుంది? ఆలోచన చేయండి. ఆయనకి ఏం తక్కువ సౌలు రాజుకి? ఒక భాగ్యవంతుని కుటుంబంలో జన్మించిన వాడు, ఇశ్రాయేలుకి ప్రథమ రాజుగా నిర్ణయించబడిన ఈ రాజుకే ఇంత గతి పడితే రేపు నా మరణ దినం ఎలా ఉంటుంది ప్రభువా అని దావీదు వేడుకుంటున్నాడు దేవుని సన్నిధిలో. నేను ఒక మాట చెప్పనా? ఒక రాజు యొక్క పతనం, ఒక సౌలు రాజు యొక్క మరణం ఎంత దేని అవస్థకు చేర్చబడిందంటే తన కత్తి మీద తానే పడిపోయి చనిపోయే స్థితికి వచ్చింది తన మరణ దినం. నేను అంటాను, ఏ రోజైనా సౌలు ఆలోచించుంటాడా, అనేక మందిని కత్తితో చంపాను, రేపటి రోజున ఈ కత్తి నా చావు కారణమవుతుందని ఏ రోజైనా ఆలోచించుంటాడా? నేను ఇక్కడ ఒక మాట మీతో చెప్పాలనుకుంటున్నాను. సౌలు తన అసూయ ద్వారా, సౌలు తన కుట్ర ద్వారా చేజేతులారా మరణాన్ని కొని తెచ్చుకొని తన కత్తి మీద తానే పడిపోయి చనిపోయి పక్కనున్న సైనికుడు పిలిపించుకొని చంపించుకున్నాడు చివరికి. నేను అంటాను, మనిషి యొక్క జీవితం ఎలా ప్రారంభించబడుతుందో, ఎలా కొనసాగించబడుతుందో, ఎలా ముగించబడుతుందో ఎన్నడూ ఎవరు ఊహించలేనిది అదే దేవుడు మనకిచ్చిన జీవితం. హల్లెలూయా. మోషే భక్తులు అంటారు కదా తన కీర్తనలో, మనిషి యొక్క జీవిత దినాలు ఎంతంట? 70. అధిక బలం ఉంటే 80. అది కూడా భయంకరమైన వేదన, భయంకరమైన ఆ బాధలతో వలయాల్లో చిక్కుబడిపోయి నడిపించబడుతుంది. నేను అంటాను, దేవుడు మనకిచ్చింది ఒక చిన్న జీవితమే కదా. మనుషులు మహా అంటే 50 సంవత్సరాలు, 60 సంవత్సరాలు, 70 సంవత్సరాలకే మరణిస్తున్నారు. మరి చిన్నపాటి జీవితంలో మన దేవుని కొరకు ఏం చేయగలుగుతున్నాం? ఈ చిన్నపాటి జీవితంలో దేవుని కొరకు నిలిచి, దేవుని పని కొరకు నిలిచి, సువార్త కొరకు నిలిచి ఏ పని మనం చేయగలుగుతున్నాం? సౌలు చిట్ట చివరికి మరణాన్ని కొని తెచ్చుకున్న తర్వాత ఇప్పుడు దావీదుకు వచ్చిన ఆలోచన అంటే చెప్పనా, ప్రభువా, నాకంటే ఘనుడైన రాజుకే ఆ గతి పడితే రేపటి రోజున నా మరణ దినం ఎలా ఉంటుందో ఒక్కసారి నాకు తెలిపోయి అని తన మరణ దినము కోసం వేడుకుంటున్నారు. తల్లులారా, తండ్రులారా, ఈ ఉదయం మనం ఆలోచించవలసింది ఏంటంటే, ఏ రోజుకైనా మన అందరూ మట్టికి మన్నైపోవలసిందే. నువ్వెంత డబ్బు సంపాదించినా, నువ్వెంత ఆస్తి కూడగట్టుకున్నా, నీకు ఎంత బలమున్నా, నీకు ఎంత ఖ్యాతి ఉన్నా ఒకరోజు మరణం నుంచి తప్పించుకోలేవు. నేను అంటాను, బ్రతికే ఈ కొద్ది దినాల్లో స్వార్థాలు విడిచి, అసూయలను పక్కన పెట్టి, ఈర్ష్యా ద్వేషాలను ప్రక్కన పెట్టి, సాధ్యమైనంత వరకు అందరిని ప్రేమిస్తూ మనం బ్రతికితే, దేవుని కొరకు ఈ లోకంలో నీతిగా బ్రతికితే, ఇక్కడ కన్ను మూసిన మనం పరలోకంలో దేవుని ఎదుట కళ్ళు తెరుచుదుముగాక.
చెప్దాం గట్టిగా హల్లెలూయా. ఆ కృప దేవుడు మనకిచ్చే సామర్థ్యం కలిగిన వాడు ఆయన. నేను అంటాను, సౌల్లో ఉన్న తన అసూయే తన చావుకు కారణమైంది. మరి నేటి దినాల్లో క్రైస్తవులుగా దేవుని బిడ్డలుగా బ్రతుకుతున్న మన జీవితంలో ఇటువంటి స్వార్థాలు లేవంటారా? మన బ్రతుకులో ఇటువంటి దేవునికి వ్యతిరేకమైన స్వబుద్ధులు లేవంటారా? నేను అంటాను, ఈ సొంత ఆలోచనలు స్వబుద్ధులు ఇవన్నీ ప్రక్కన పెట్టి, అసూయను ప్రక్కన పెట్టి దేవుని కొరకు నిలవగలిగితే మన అంతము కూడా దేవుడు మహిమకరంగా ముగించే సామర్థ్యము కలిగిన వాడు ఆయన. హల్లెలూయా. చెప్దాం గట్టిగా హల్లెలూయా. అందుకే నేను అంటాను, బ్రతికే ఈ కొద్ది దినాలు మనం ప్రేమ ఐక్యతలతో బ్రతకాలి. ఎలా బ్రతకాలి చెప్పండి, చెప్పండి, ఎలా బ్రతకాలి? మనిషికి ఈరోజు ఎలా ఉందో చెప్పనా, ఆస్తున్నా లేకపోయినా అసూయ మాత్రం ఒంటి నిండా ఉంటుంది మనిషికి. మీరు ఆలోచించండి, గమనించండి. ఈ ఇంటి వాళ్ళంటే ఆ ఇంటికి పడక, ఆవంటే ఏమకు పడక, ఈయనంటే ఆయనకు పడక, ఇలాగే మనుషులు బ్రతుకుతున్నారు. నేను ఒక రోజున ఒక రైలు ప్రయాణం చేస్తున్నా, వినండి. రైలు ప్రయాణం చేస్తుంటే ఒక స్టేషన్లో ఇద్దరు వ్యక్తులు కిటికీలో నుంచి ఒక కర్చీఫ్ విసిరారు. దేంట్లోకి? ఆ సీట్లోకి. మనకున్న అలవాటేగా, అందులో ఈ మధ్య ఆడలో ఫ్రీ బస్సు కాబట్టి ఇక దిగులేదనమాట. దాంట్లో అలా సీటుకి కర్చీఫ్ వదిలాడు. ఈలోపు ఇంకొక అతను వచ్చేసరికి ఈ వ్యక్తి కూర్చున్నాడు అక్కడ. ఈ వ్యక్తి కూర్చున్నాడు. ఆ వ్యక్తి వచ్చి మర్యాదకు లేదు నా సీట్ అన్నాడు. ఈ వ్యక్తి అన్నాడు, నీకంటే ముందు వచ్చి నేను కర్చీఫ్ వేసానని చెప్పేసి చిన్న చిన్న గొడవ పెద్ద గొడవగా మారిందండి. చిట్ట చివరకు చొక్కాలు బొట్టుకొని కొట్టుకునేంత అయింది. ఈలోపు స్టేషన్ వచ్చింది, ఇద్దరు దిగి వెళ్ళారు. మీరు నాకు సమాధానం చెప్పండి, ఆ సీట్లు ఎవరు కూర్చున్నారు? మీరు కూర్చున్నారా? మీరు ఆలోచించి చెప్పండి, ఎవరు కూర్చున్నట్టు ఆ సీట్లో? ఎవరికి లేదుగా. నేను కూర్చోవాలి, నాకంటే నాకు, నాకంటే నాకని అల్లాడిపోయి ఆ భోగి అంత అల్లాడింపజేశారు. చిట్ట చివరికి ఆ సీట్లో ఎవరు కూర్చోలేదు, ఎవరు స్టేషన్ వాళ్ళకి వచ్చింది, దిగి వెళ్ళిపోయారు. ఆ సీట్ ఎవరిది ఇప్పుడు? ఎవరు కూర్చుంటే వాళ్ళది. నేను అంటాను, జీవితం కూడా ఇలాంటిదే, జీవితం కూడా ఇలాంటిదే. దేవుడు నీకు ఏ అవకాశం ఇచ్చాడో అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. నీది కాని దాని జోలి వెళ్ళకూడదు. నీకు అవసరమైన దాన్ని దేవుడు ఇస్తాడని నమ్మకంతో నువ్వు నడిపించబడగలిగితే గొప్ప ముగింపు నీ ద్వారా దేవుడు రగిలించగలడు. నేను చిట్ట చివరికి రాబోతున్నాను సమయాన్ని బట్టి. ఇప్పుడు దావీదు ముందు జరిగిన ఇంకొక మరణాన్ని చెప్తా. ఆయన పేరు అహీతోపెలు. అందరు పలకండి. ఒక వ్యక్తి పేరు చెప్పాను, ఏం పేరు ఆయన పేరు? సౌలు. ఇంకొక వ్యక్తి పేరు ఏం పేరండి? అహీతోపెలు. మీరు ఇంటికెళ్ళి చదువుకోగలిగితే రాజుల గ్రంథంలో, సమూయేలు గ్రంథంలో ఈ అహీతోపెలు అనే వ్యక్తి అట ఉరివేసుకొని చనిపోయాడు. ఎలా చనిపోయాడండి? ఉరివేసుకొని. నేను అంటాను, ఈ సౌలు అసూయతో తన కత్తి మీద పడి తనే చనిపోతే, ఈ అహీతోపెలు అనే వ్యక్తి తన చేతులతో ఉరేసుకొని చనిపోయాడు. నేను అంటాను, అహీతోపెలు అనే వ్యక్తి ఎవరో చెప్పిన ఒక మంత్రి.
మంత్రి స్థానంలో ఉన్న ఈ వ్యక్తికి ఎంత భయంకర మరణం ఏంటి? మీకు ఒక మాట చెప్పనా, లోకంలో ధనవంతులే భయంకరమైన మరణాలకు వెళ్ళిపోతున్నారు. మీకు తెలుసా, పేదవాళ్ళు, డబ్బు లేని వాళ్ళు చాలా సింపుల్గా ఏదో వ్యాధి వచ్చి చనిపోతుంటే, గొప్ప గొప్ప ధనం ఉన్న వాళ్ళు, గొప్ప గొప్ప అపార్ట్మెంట్లు కలిగిన ఎలా చనిపోతారు చెప్పనా? విషం దాగో, ట్యాబ్లెట్లు మింగో, ఉరేసుకోను చనిపోతున్నారు. చిట్ట చివరికి వాళ్ళదే పెద్ద న్యూస్ అయిపోయి 10-15 రోజులు వాళ్ళ గురించి మనం మాట్లాడుకుంటున్నాం. అప్పుడే మనకు ఒక భయం వస్తే ఏంటో చెప్పనా, ఎంత పెద్ద స్థాయిలో ఉన్న వ్యక్తికి ఈ మరణం వస్తే మరి నా పరిస్థితి ఏంటని. ఒక మాట చెప్పనా, ఈ అహీతోపెలు ఉరివేసుకొని చనిపోయాడు. ఎందుకు చనిపోయాడు అని ముగింపు ఎందుకు అలా వచ్చిందంటే, నేను వాక్యంలో నుంచే మీకు ఈ మాట చెప్పాలనుకుంటున్నాను. అహీతోపెలు అనే వ్యక్తి అట దావీదు ఇంటికి కీడు చేయాలనుకున్నాడట. ఎవరింటికి? అందుకే చిట్ట చివరికి దావీదు ముందు ఎవరు నిలవలేక ఈ అహీతోపెలు చిట్ట చివరికి ఉరివేసుకొని చనిపోయాడు. నేను దీన్ని ఎలా పోల్చాలనుకున్నానంటే, అహీతోపెలు దావీదింటికి కీడు చేస్తే అంత దుస్థితి కలిగితే, అంత మరణం కలిగితే, నేడు నీవు నేను ఆరాధిస్తున్న దేవుని ఇంటికి, దేవుని లేదో చెప్పనా, హృదయమే దేవుని, చెప్పండి చెప్పండి, హృదయమే దేవుని ఆలయం. నేను అంటాను, ఈ హృదయం అనే దేవుని ఆలయానికి అహీతోపెలు గనక కీడు చేసినట్లుగా దావీదింటికి నీవు నేను ఎన్నో సందర్భాల్లో దేవుని ఇల్లు అనబడుతున్న నీ హృదయానికి ఎన్నో సందర్భాల్లో కీడు చేసాం. ఈరోజు చూడండి, హృదయంలో అందరికీ మనం స్థానం ఇస్తాం, కానీ యేసుక్రీస్తు వరకు మనం స్థానం ఇవ్వలేకపోతున్నాం. మారు మనసు పొందక, రక్షణ పొందక, బాప్తీసు పొందక, యేసైన సొంత రక్షకునిగా అంగీకరించక, ఇంకా పాపలోకంలో, లోకంలో శాపాల మధ్య నలిగిపోతూ, ఇంకా అదే వ్యసనాల్లో మునిగిపోతూ తేలాడిపోతున్నాం. నేను అంటాను, రేపటి రోజున ప్రభు నిన్ను పిలిస్తే నువ్వు ఎక్కడుంటావు ఆలోచించావా? దేవుడు మనిషికి ఇచ్చేది ఎన్నెన్నో అవకాశాలు ఇవ్వడు. వాళ్ళేదో వీళ్ళేదో అనుకున్నట్టు మనిషికి 7 జన్మలో 10 జన్మలు లేవు. మనకివ్వబడింది ఒకే ఒక్క జీవితం. హల్లెలూయా. వినియోగపరుచుకుంటే పరలోకాన్ని పొందుకుంటావు, దాన్ని దుర్వినియోగం చేసుకుంటే చేతులార జీవితాన్ని పోగొట్టుకుంటావు. భూమి మీద ఇద్దరు వ్యక్తులు బ్రతికారండి. ఒకడు ధనవంతుడు, మరొకడు లాజరు. ధనవంతుడు మరణించాడు. మరణించినప్పుడు భూస్థాపన కార్యక్రమానికి పెద్ద పెద్ద వాళ్ళు వచ్చారు. దేనికో చెప్పనా, ఆయన చర్చికి ఫ్యాన్ ఇచ్చాడని, ఆయన చర్చికి అది ఇచ్చాడని, ఇది ఇచ్చాడని అందరూ వచ్చారు, గొప్పలు చెప్పుకున్నారు. ఇలాగే ఆదరణ కూటమి పెడితే మాకులాంటి సేవకులుగా మేము చాలామంది వచ్చి ఆయన గురించి ఎన్నెన్నో చెప్పాం. చిట్ట చివరికి ఆయన అక్కడ ఉన్నాడు. ఎక్కడున్నాడు? పరలోకంలో ఉన్నాడా? పాతాళంలో ఉన్నాడా? ఎక్కడేమో మనం ఆదరణ కూటమి పెడుతుంటే చనిపోయిన ఆత్మ గురించి మనం ఆలోచించం. ఇప్పుడు ఆయన పాతాళంలో యాతన పడుతుంటాడు. అయ్యా తండ్రి అయిన అబ్రహామా, నీ దగ్గర ఉన్నటువంటి నీ రొమ్మును ఆనుకున్నటువంటి ఆ పేదలాజుని పిలిచి ఒక చొక్క అట్లా నీళ్ళు అట్లా తాగితే చాలయ్యా నాకు అంటాడు. నేను అంటాను, అంత యాతన. ఇప్పుడు ఈ పేదలాజరు ఎక్కడ బతికాడు? ఆయన దగ్గర బ్రతికాడు. ఆయనేమో రాజవైభోగం అనుభవిస్తే ఈయన ఆయన కింద పడిన ఎంగిలి మెతుకులు తిని బ్రతికాడు. ఈయనకేమో పరలోకం దక్కింది, ఆయనకేమో పాతాళం దక్కింది. ఎందుకో చెప్పనా, ధనవంతుడు భూమి మీద జీవించినంత కాలం ఒక పాట రాసుకున్నాడు ఆయన ఎక్కువ.
ఏం పాట చెప్పినా? నా ప్రాణమా తినుము తాగుము. ఆయన కొత్తగా మధ్య పల్లవి రాసాడు, మీరు ఏమైనా అవకాశం అయితే చరణాలు రాస్తాడు ఆయన. ఆయన రాసిన పాట అది. ఏ పాట? నా ప్రాణమా తిను తాగు. లెగిసినప్పటి నుంచి ఆ పాట తప్ప ఇంకో పాట పాడడం ఆయన. దావీదు గారు ఉన్నారు, ఆయనకు ఒక పాట వచ్చు. ఏ పాట అది? నా ప్రాణమా సన్నతించు, నా అంతరంగమున సమస్తమా. ఈయన పాటకి ఆయన పాటకు తేడా చూడండి, చాలా తేడా ఉంది కదా. ఆయనేమో ప్రాణంతో తిను తాగు సుఖించు అన్నాడు, బాగానే ఉంది ఈ లోకంలో. మరి పాతాళంలో యాతన పడుతున్నాడుగా. పేదలాజరు కింద ఈ భూమి మీద భయంకరమైన యాతన అనుభవించిన పరలోకంలో నిత్య ఆనందం మధ్య నిలబడ్డాడు ఆయన. నేను అంటాను, మనకిచ్చిన దేవుడిచ్చిన జీవితాన్ని, హృదయాన్ని భద్రం చేసుకొని మన హృదయంలో ఏమాత్రం అపవాదికి చోటు లేకుండా మన హృదయాలు కడగబడిందిగా మార్చబడితే మన జీవితాలను దేవుడు ఆశీర్వాదకరంగా మార్చే సమర్థుడై ఉన్నాడు. హల్లెలూయా. నేను అంటాను, ఈ కుటుంబంలో తల్లిగారు లేని లోటు ఎంతో ఉంటుంది. కానీ అందుకే బైబిల్లో ఒక మాట రాయబడి ఉంది, తల్లైనా వాడిని మర్చును కానీ నేను నిన్ను. నాకు ఆ మాట ఒకసారి ఆలోచింపు చేసిందండి. తల్లి ఎందుకు మరిచిద్ది ఒక బిడ్డని? ఆలోచించారా? మరిచిద్దా? అసలు ఆ బిడ్డ మీద ఎంత ప్రేమ. నాకు అప్పుడు ఒక ఆలోచన వచ్చింది. నిద్రపోయేటప్పుడు కాసేపు ఆ బిడ్డను నిద్రపుచ్చిందాక తల్లి మేలుకుంటుంది, ఆ తర్వాత బిడ్డ కూడా ఆ తల్లి కూడా మరి అప్పుడు మరిచినట్టే లేదా? చెప్పండి, మరిచినట్టే లేదా? కానీ దేవుని గురించి రాయబడిన మాట, ఇశ్రాయేలును కాపాడు దేవుడు. ఆయన అసలు నిద్రపోడు, ఆయన తన పిల్లలకు క్షేమమునిస్తాడు. నేను అందాక వచ్చి ఇక్కడ కూర్చున్నప్పుడు ఆ ప్యాడ్ ప్లేయింగ్ దగ్గర చిన్న పిల్లోడు కూర్చున్నాడు. దినేష్ అన్న చెప్పాడు, ఆ తల్లిగారు కొడుకని. నేను అంటాను, ఆ చిన్న బిడ్డకి ఎవరు ఆదరణ ఇవ్వగలరు? ఈ కుటుంబానికి ఎవరు ఆదరణ ఇవ్వగలరు? నిజం ఒక మాట చెప్పనండి, ఈ లోకంలో మనం బ్రతికే కొద్ది దినాలు ఎన్ని బంధాలు పెంచుకుంటాము మనం, ఎన్ని ప్రేమ అనురాగాలు పెంచుకుంటాము. భార్యాభర్తలు బంధమని, అక్క చెల్లెళ్ళ బంధమని, అన్నదమ్ముల బంధమని, సేవకులు విశ్వాసుల బంధం, ఇలాగ ఎన్ని బంధాలు పెంచుకుంటాము. నేను అంటాను, ఏ బంధం ఈ లోకంలో శాశ్వతం కాదు. మనందరం ఒకరోజు నీ భూలోకాన్ని విడిచిపెట్టి వెళ్ళవలసిన వాళ్ళే. నేను ముగింపబోతే ఈ మాట చెప్తున్నాను, మనందరము కూడా మరణించిన తర్వాత జీవితం గురించి మనం ఆలోచించాలి. నేను నమ్ముతాను, అక్క గురించి చాలా మంచి సాక్ష్యాలు అన్నయ్య వాళ్ళు నాతో చెప్తా ఉంటారు. దేవుని పనిలో ముందుంటుందని, పరిచర్య కోసం ముందడుగు వేస్తాని ఎన్నో సాక్ష్యాలు నేను విన్నాను. నేను అంటాను, తల్లిగారి యొక్క ముగింపు మరణమైన పరలోకంలో దేవుని చెంత సాక్ష్యం ఉంటుంది, అక్కడ అవకాశం ఉంటుంది తల్లిగారికి. నేను అంటాను, తల్లిగారు మరణించి పరలోకం దగ్గరికి వెళ్తే మరి నీ మరణం నా మరణం తర్వాత మనం క్రీస్తు దగ్గరికి వెళ్ళగలమా? ఆలోచించండి. ఈ ఆదరణ కూటమే నీ ఆత్మకు ఒక పరీక్ష పెట్టేదిగా నువ్వు అనుకుంటే, నిజముగా నువ్వు మారి దేవుని కోసం నిలవబడితే క్రైస్తవుడు ఎప్పుడు ధైర్యంగా ఉంటాడు. ఎందుకో చెప్పనా, నేను ఇక్కడ మరణించిన ఖచ్చితంగా పరలోకంలో దేవుని చెంత ఉంటాను. ఈ నిరీక్షణ మన గుండెల్లో ఉండాలి. అన్యులు భయపడతారు, దేనికో చెప్పనా, నేను మరణిస్తే నరకానికి వెళ్తాను, పరలోకానికి వెళ్తానని. కానీ దేవుని బిడ్డగా మన గుండెల్లో ఒక నిరీక్షణ, ఒక ధైర్యం ఉండాలి. మనం మరణించామంటే అది క్రీస్తు కొరకే మరణించుదుము గాక. హల్లెలూయా.
కనుక మన జీవితం గురించి ఆలోచించండి, మీ జీవిత ముగింపు గురించి ఆలోచించండి. బ్రతికే కొద్ది దినాలు దేవుని కొరకు బ్రతకండి. ప్రాముఖ్యంగా కుటుంబ ఆదరణ కొరకు మీరు ప్రార్థించండి. తప్పక ఈ కుటుంబాన్ని దేవుడు ఆదరించి ఆశీర్వదించి అంతవరకు పక్షిరాజు తన పిల్లల రెక్కల మీద మోసినట్లుగా ఈ కుటుంబాన్ని దేవుడు నిత్యము నడిపించి పోషించునుగాక. ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించి నీరు కట్టి ఫలింపు చేయునుగాక. ఆమేన్. ఈ అవకాశం ఇచ్చిన దైవజనులకి నేను